మా జగన్ కోసం మా పల్లెలు సిద్ధం కార్యక్రమానికి YCP నాయకులు కొడవలూరు ధనంజయ రెడ్డి పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో అర్హులందరికీ నవరత్నాల పథకాలు అందించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన ముఖ్యమంత్రి జగన్ అని అభినందించారు. ఆదివారం కోట మండలంలో మా జగనన్న కోసం మా పల్లెలు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేరీ మురళీధర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపినందుకు ఈ నెల పదమూడవ తేదీన ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. అలాగే సంక్షేమ సారథి జగన్ కు ఓటర్లు మద్దతు ఇచ్చి YCP పార్లమెంట్ అభ్యర్థి మద్దిల గురుమూర్తిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని నాయకులను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు ఎంఆర్సీ రెడ్డి అన్న, రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, ఇతర YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు, పూజనీయులు, గౌరవనీయులు కొడవలూరు ధనంజయ రెడ్డి గారు, మరొక పెద్దలు పార్టీ అబ్జర్వర్గా గూడూరు గూడూరిని కన్నుకు రెప్పలాగా చూసుకుంటూ కంటికి రెప్పలాగా ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది లేకుండా తన అనుభవం అంతా మాకు వడబోసి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి గౌరవనీయులు ఎంఆర్సి రెడ్డి గారు, చాలా చాలా ఆనందంగా ఉంది. నేను ఈ ప్రోగ్రాం వచ్చే ముందుగా ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు తిరుగుతుంటే ఆ వాటి ఎండలో తిరిగిన దెబ్బ కాస్త వడదెబ్బలాగా వామిటింగ్ అవి ఇవి అయ్యి కాస్త ఇబ్బంది పడ్డా పోయిందని మనం చేసుకుంటున్నాం. పది సంవత్సరాలు పార్టీ అండగా నిలబడిన కార్యకర్తకు మోసం జరిగింది గూడూరు కాన్స్టిట్యున్సీలో. కష్టపడి గెలిపించుకుంటారు, ఎక్కడ లేని మెజార్టీ ఇస్తారు, నిలబడిన క్యాండిడేట్లు మాత్రం స్వార్థపరులైపోయినారు. మరి అందుకే ఏమో మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం ఇచ్చారు, నాకు కష్టపడిన దానికి పార్టీలో గౌరవం ఇచ్చారు. కానీ మీరు మీరందరూ ఎమ్మెల్యేకి ఎవరికి టిక్ కొట్టాలనంటే నా పేరే కొడతా వచ్చారు. నాకు పదవి ఉన్నా సరే అది పట్టించుకోలేదు. ఎమ్మెల్సీ పదవి మీకు నచ్చలేదు, ఎమ్మెల్యే కావాలని టిక్ కొడితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకస్తుడు కావాలన్న దాంట్లో మీ అందరి ఆశీస్సులు నాకు పనిచేసి మరి నాకు రావడం జరిగింది. నేను పెద్దల ముందు ఒక మాట మీకు ఇవ్వదలుచుకున్నా. గడిచిన మోసం చేసి పచ్చ పార.